అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా.
ఈ మధ్య కాలంలో ఒక వార్త విన్నాను నేను, లాఫింగ్ బుద్ధ అసలు మన ఇంట్లో ఉండొచ్చా, అసలు అది మనం తెచ్చుకోవచ్చా? కొన్ని ఏం చెప్పారంటే మనం తెచ్చుకోవద్దు, వేరే వాళ్ళు మన గిఫ్ట్ ఇస్తే అది ఇంకా మంచిదని. అసలు అట్లా గిఫ్ట్ ఎక్స్పెక్ట్ అంటే వాళ్ళు ఇచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. సో మనం తెచ్చుకోవచ్చా, లేకపోతే అది గిఫ్ట్ రూపంలో ఎవరికైనా ఇస్తే మంచి జరుగుతుందా?
ఇవన్నీ కూడా మనం పెట్టుకున్నటువంటి కొత్త కొత్త నమ్మకాలే ఇవి. ఇవన్నీ ఫెంగ్షుయి అని చెప్పి జపనీలు, చైనీలు వాళ్ళు వాడే ఒక ఒక ధర్మం ఉంది, దానికి సంబంధించినవి అనమాట ఇవన్నీ. దాంట్లో వాళ్ళు వాళ్ళు ఎక్కువ బుద్ధిజం ఒకప్పుడు ఫాలో అయ్యేవారు, ఇప్పుడు ఎంత కనిపించదు ఎక్కడా కూడాను.
ఉమ్.
బుద్ధిజం ప్రపంచవ్యాప్తంగా చాలా తగ్గిపోయింది, కానీ పూర్తిగా నశించిపోలేదు, ఉన్నది.
ఉమ్.
బుద్ధిజంలో ఎంతసేపటికి చక్కగా సుఖంగా శాంతంగా హాయిగా ధనధాన్యాలతో ఐశ్వర్యంతో ఆరోగ్యంతో ఉండటం మాత్రమే వాళ్ళ ఫిలాసఫీ. దేనికి వాళ్ళు టెన్షన్ పెట్టుకోరు, ఏమి కోపాలు తాపాలు లేకుండా శాంతంగా ఉండటం, ఇది మాత్రమే వాళ్ళ పద్ధతి.
ఉమ్.
ఆ వాళ్ళు ఏం చేసుకున్నారంటే వాళ్ళ బుద్ధుడికే రకరకాల పేర్లు పెట్టుకుని ఇదిగో దీన్ని లాఫింగ్ బుద్ధ అంటారు.
ఉమ్.
లాఫింగ్ బుద్ధ అంటే పెట్టుకోవచ్చా ఇంట్లో పెట్టుకోకూడదా అంటే, మా ఇంట్లో చాలా కాలం నుంచి ఉంది, మాకేం కావాలా బాగానే ఉన్నాం కనుక పెట్టుకోవచ్చు.
ఉమ్.
కాకపోతే నాకు పడింది అందరికీ పడాలని లేదు కదా, నాకు వంకాయ పడుతుంది మీకు వంకాయ పడదు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
ఉమ్.
కనుక చూసుకోండి, అలాంటి భయం ఉన్నవాళ్ళు. లేకపోతే భయం లేని వాళ్ళు నిర్మోహమాటంగా ఎప్పుడైనా సరే తెచ్చిపెట్టుకోవచ్చు, ఏ భయము అక్కర్లా.
ఉమ్.
ఇది చక్కగా ఒక నవ్వుతూ ఉన్న బొమ్మ. బుద్ధుడు ఇలా ఉండడు.
ఉమ్.
అసలు బుద్ధుడు ఇంత గొప్ప స్థూలకాయుడు కానే కాదు.
ఓకే.
బుద్ధుడు ఎప్పుడు భిక్షాటనతో మాత్రమే తిని జీవించినవాడు. భిక్షాటన చేసేవాళ్ళు ఇంత లావుగా ఇంత చక్కగా పొట్టేసుకుని ఉంటే ఎవరు భిక్ష పెట్టరు, పొమ్మంటారు.
అవును.
కనుక కాకపోతే వాళ్ళ నమ్మకం అనమాట, బుద్ధుడు ఇలా ఇలా ఉంటాడు అనేది వాళ్ళ విశ్వాసం.
ఉమ్. విస్-
చూడని వాళ్ళు కదా అందరూ బుద్ధుడు గురించి, కనుక శాక్యముని అంటారు ఆయన్ని. ఆ శాక్యముని అంటే ఆయన ఎప్పుడు మౌనంగా ఉండి తన సాధనలో తను ఉండేవాడు ఆయన.
ఉమ్.
అటువంటి బుద్ధుడికి ప్రతిరూపంగా ఎప్పుడూ కూడా చక్కగా ఆనందంగా ఐశ్వర్యంగా ఆరోగ్యంగా హాయిగా నవ్వుతూ ఉండేటటువంటిది ఇది. కనుక ఎప్పుడైనా ఇంట్లో ఎక్కడైతే ఈ లక్షణాలన్నీ ఉన్నాయో ఆ ఇల్లు హాయిగా స్వర్గంలానే ఉంటుంది కదా. కనుక ఇది ఉంటే ఇల్లు అంతా బాగుంటుంది అనేది ఒక నమ్మకం. ఇది మనం ఎవరినైనా సరే, అందుకే శాంత స్వరూపుల్నే తీసుకొచ్చి పూజ చేయాలి కానీ ఉగ్ర రూపాలని వాటిల్ని పూజ చేయొద్దు, ఇంట్లో పెట్టొద్దు అని కూడా చెప్తూ ఉంటారు.
అవును, చెప్తుంటారు.
కారణం, మనం ఏ దేవతను ఉపాసిస్తే అదే మనం అని చెప్పాం అనుకున్నాం కదా ఇందాక.
అవును.
కనుక ఆ లక్షణాలు మనకు వచ్చేస్తాయి నెమ్మది నెమ్మదిగా. ఆ దేవత గురించి ఒక మంత్రం చదువుతుంటే దాంట్లో వచ్చేటటువంటి నామాలన్నీ అవే కదా అర్థాలు వచ్చేవి.
అవును.
కనుక ఆ భావాలు మనలోకి వచ్చేస్తున్నాయి. వచ్చేసి మా కాసేపటికి మనమే ఆ దేవత అనేటటువంటి భావం ఎప్పుడైతే మనలో జనిస్తుందో అదే అల్టిమేట్ అని కూడా చెప్పుకున్నాం. అలాంటప్పుడు ఈ ఈ ఉగ్రభావాలు రా వస్తే బయట ప్రపంచానికి కష్టం కదా. అటాచ్మెంట్లో ఉంటూనే డిటాచ్మెంట్లో ఉండటం నేర్చుకోవాలి ప్రస్తుత సమాజంలో. కనుక అలాంటప్పుడు ఇక్కడ చూడండి ఇన్ని రకాల బుద్ధులు. చాలా కాలం క్రితం I think it is around nineteen ninety six Nampally exhibition గ్రౌండ్స్లో ఎగ్జిబిషన్లో ఇది బొమ్మ నాకు చాలా ఆకర్షించి కొన్న, భలే బాగుంది, చక్కగా ఉంది, అంత అందరు ఎంత హాయిగా సంతోషంగా ఉన్నారు చూడండి.
అవును.
మట్టి బొమ్మే, కొంచెం జాగ్రత్తగా కాపాడుకుంటే ఉంది. అక్కడ చక్కగా ఈయనేమో హాయిగా బాగా చక్కగా తినేసి కూర్చున్నాడు. ఈయనేమో గొలుసులు అవన్నీ కూడా వేసుకుని మంచి కొంచెం రిచ్గా ఉన్నాడు. ఇతన్ని చూస్తేనేమో హాయిగా అందరితో ఆనందంగా సంతోషంగా చేతులు ఊపుకుంటూ మంచి మంచి సో అంటే సో సోషలిస్ట్ లాగా చక్కగా బాగున్నాడు.
ప్రశాంతంగా.
ఇక్కడ ఇతన్ని చూస్తే ఇతన్ని చూడండి, ఈ ఇద్దరు, ఇతనేమో రాజరికాన్ని సూచిస్తున్నాడు, ఇతనేమో ధనాన్ని సూచిస్తున్నాడు. ధనం అని ఎందుకు అంటున్నాను, వెనకాల మూటలు మోసుకొస్తున్నాడు, మన ఇంట్లోకి వస్తున్నాడు.
హ్మ్.
ఒక పడవలో ఇవన్నీ వేసుకుని వీళ్ళందరూ నిజాయితీగా గమనిస్తే ఇవన్నీ కూడా నాణేలు నాణేలుగా ఉంటాయి.
ఓకే.
ఇన్ని నాణేలు తీసుకొస్తూ ఇన్ని నాణేలు తీసుకొస్తూ మన ఇంటికి వీళ్ళందరూ ఒక పడవెక్కి వస్తున్నారు. కావాల్సినవే కదా అన్ని, ఇందులో మనకి ఏదొద్దు కనుక ఇక్కడ చూడండి చక్కగా వెనకాల ఇలాంటి ఛత్రం అది ఎవరికి పెడతాము?
అవును. అన్నీ కావాలి. అన్నీ కావాలి.
ఒక రాజు పొజిషన్లో ఉన్న వాళ్ళకి పెడతాం.
కింగ్స్‌కి. హ్మ్.
మనకి పదవి కావాలి, ఐశ్వర్యం కావాలి, ఆరోగ్యం కావాలి, ఆనందం కావాలి, అవునా?
అర్థం కావాలి.
ధనధాన్యాలన్నీ బాగా చక్కగా ఉండాలి.
కావాలి.
చక్కగా తిని కూర్చుంటే ఇలా ఉంటే బాగుంటాం కదా. మా అంతకంటే మనకి ఎవరికైనా కావాల్సింది ఏముంది ఎప్పటికైనా.
హ్మ్.
కనుక ఇలాంటివి మంచిని సూచించేవి, ఏవి కూడా చెడుని సూచించేవి కావు. ఇలాంటివి పెట్టుకోవటం. అంతేకాదు, మా అబ్బాయి సింగపూర్ వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు చేస్తున్నారు అని ఒకటి తీసుకొచ్చాడు. ఇదేదో షో బాగుంది అని తీసుకొచ్చాడు. ఒక కప్పలాగా టోడ్లాగా ఉంది చూడండి ఇది.
అవును.
దీని నోట్లోంచి ఒక ఒక ఇంకొక కర్ర. దీనివల్ల ఏమవుతుంది, కొన్నాక తెలిసిందనమాట ఇదేమిటో అసలు దేమిటో. వాడికి ఏదో నచ్చి కొనేశాడు, తర్వాత తీసుకొచ్చి ఇంట్లో పెట్టి ఇంట్లో ఉంచుకోమన్నాడు. ఇదేంటి, ఇది గీకితే వాళ్ళ నమ్మకం అన్నమాట. కానీ ఈ నమ్మకం నిజంగానే నిజమైంది. ఒకసారి ఎంత పెద్ద వాన పడిందంటే పంజాగుట్టలో ఫ్లైఓవర్ దగ్గర మాకు విరిగిపోయి పడిపోయింది అది కొడుతున్నప్పుడు.
<chuckles>
ఇక దీనికి ఈ రకంగా మనం తోడు సౌండ్ వస్తుంది, వానలు వస్తే కప్పలు అరుస్తాయి కదా, ఆ సౌండ్ వస్తుంది.
అవును. చాలా కప్పలొస్తాయి.
ఇది కనుక ఒక ఐదు పది నిమిషాలు కంటిన్యూస్గా గీకితే తప్పనిసరిగా ఆ రోజు వాన పడుతుంది. పడింది ఏమో ఇంత ఇన్నాళ్ళు ప్రతిసారి పడింది.
హ్మ్.
మేము ఈ మధ్య ఇప్పుడు వానలు అమ్మో అసలే ఎక్కువ వస్తున్నాయని చెప్పి జాగ్రత్తగా దాచిపెట్టి పైకి పెట్టాం.
<chuckles>
వానలు కావాలి అనుకున్నప్పుడు, చల్లబడాలి అనుకున్నప్పుడు ఇలాంటి నిజంగానే మరి పనిచేస్తుంటే వాడుకోవచ్చుగా.
అవును.
ఎవరికి వానలు వద్దు, వరదలు వద్దు, కానీ వానలు కావాలి కదా. వానలు కావాలి, వరదలు వద్దు. అలా వరదలు వచ్చేప్పుడు ఆపేయండి, వానలు కావాలన్నప్పుడు గీకండి. ఇవన్నీ కూడా ఆ పర్టికులర్ ఫెంగ్షుయికి సంబంధించినటువంటి వాళ్ళకి నమ్మకం.
వాళ్ళదొక నమ్మకం అది. హ్మ్.
ఈ నమ్మకం వాళ్ళు మనం ఎలా అయితే లక్ష్మీదేవిని పూజిస్తే ధనం వస్తుంది అనుకుంటారో, వాళ్ళు వీటిని పూజిస్తే ఇవన్నీ వస్తాయని నమ్ముతున్నారు.
అవును. ఓకే.
భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, స్వధర్మో నిధనం శ్రేయ పరధర్మో భయావహ. అంటే మన ధర్మం ఏదో మనకి శ్రేయస్సు, ఎప్పటికీ తీరిపోని శ్రేయస్సు, ఎప్పటికీ శ్రేయస్సు ఇస్తుంది.
హ్మ్.
ఎందుకంటే మన ధర్మం మనకి బాగా తెలుసు, ఏ చేయొచ్చో ఏ చేయకూడదో తెలుసు.
అవును. ఏది చేయకూడదు.
పరధర్మో భయావహ, పరధర్మం మనకి భయాన్ని కలిగిస్తుంది. కనుక పరధర్మాన్ని ఎవరు పాటించకండి, ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించుకోండి. కానీ పరధర్మమైనా అది కూడా ధర్మమే, అధర్మం అంటారు అక్కడ గమనించండి.
హ్మ్. హ్మ్.
పరధర్మాన్ని కూడా మనది కాదు, మనకి తెలియదు కనుక వద్దు.
హ్మ్.
తెలుసుకుంటే అది కూడా స్వధర్మం అంతగా బాగా తెలుసుకున్నాం అనుకోండి, అప్పుడు అది శ్రేయస్సునే ఇస్తుంది.
అవును.
ఎందుకంటే అన్నీ తెలుసు కదా. ఒక చోటికి వెళ్తున్నారు, చీకటిగా ఉన్న మన ఇంట్లోనే అనుకుందాం, కరెంటు పోయింది, చీకటిగా ఉంది, అయినా ఇంట్లో ఎక్కడ ఏముందో మీకు తెలుసు కనుక మీరు వెళ్ళి ఒక దీపాన్ని వెలిగించగలుగుతారు.
ఎళ్లి తెచ్చుకుంటాం.
మీ ఇంట్లో మీకు తెలుసు ఎక్కడ ఏముంది, లేకపోతే క్యాండిల్ ఎక్కడుంది, అగిపెట్టె ఎక్కడుంది, టార్చ్ లైట్ ఎక్కడుంది, ఫోన్లో ఫోన్లో లైట్ వేసుకోవాలన్నా ఫోన్ ఎక్కడుంది, అవి తెలుసు కనుక ఇక భయమే ఉంది దాంట్లో.
అవును.
అదే పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాం, అక్కడ ఏది ఎక్కడుందో కూడా తెలియదు.
తెలీదు.
అప్పుడు కొంచెం చీకట్లో పెడితే ఏది ఎక్కడ కొట్టుకుంటామో అన్న భయం ఉంటుందా?
లైట్ ఉన్నా గాని తెలీదు. పక్కన వాళ్ళ ఇంట్లో ఏది ఎట్లుందో.
పక్క దాంట్లో లైట్ ఉంటేనే తెలియదు.
<chuckles>
కనుక ఆ ఇల్లు కూడా మన ఇల్లంతగా మనకు బాగా పరిచయం అయితే అప్పుడు అక్కడ భయం లేదు.
అవును.
అప్పటిదాకా పరధర్మాలు భయమే. పరధర్మాల్ని కాస్త పక్కన పెట్టండి. ఊరికే వెస్టర్నైజేషన్ అని చెప్పి వాళ్ళందరినీ కావలించుకోవటం కాదు, పూర్తిగా వాళ్ళ సంగతి తెలుసుకుని వాళ్ళు అలా ఎందుకు ఉండాల్సి వస్తుంది అని.
హ్మ్.
అంతేగాని ఇక్కడ మనం పంచకట్టుకుంటున్నామని ఏ ఐర్లాండ్కో వెళ్ళి వాళ్ళు పంచకట్టుకుంటే చలికి నీళ్ళకుపోతారు, అవునా?
<chuckles>
మనం వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ కోట్లు సూట్లు వేసుకుంటే చెమటకి వాళ్ళు చచ్చిపోతారు. కనుక ఎక్కడ ఉన్న దాని ప్రకారం ఆ పద్ధతి ప్రకారం ఉండటం మంచిది. అంతే తప్పితే ఇవి ఏవి తప్పు అని కాదు, ఒప్పని కాదు. తప్పు ఎప్పటిదాకా మనకి తెలియనంత వరకు, ఒప్పు ఎప్పటి నుంచి బాగా తెలిసేసుకున్నాక ఒప్పే. అలా అలాంటి భావాలేమి మీరు వాటికి అటాచ్ చేయటం లేదు. ఒక బొమ్మను కొంచెం షోపీస్ అనుకుని పెట్టుకోండి, నష్టమేం లేదు కదా, ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఇంట్లో ఎక్కడన్నా పెట్టుకోవచ్చు.
కాకపోతే ఈ పడవ లాంటిది ఎప్పుడు, ఈ పడవలు మనకి లోపల కదా రావాలి, కనుక బయటికి వెళ్ళేటట్టు పెట్టుకోకుండా వీళ్ళందరూ మనకి లోపల రావాలి, ఈ డైరెక్షన్లో పెట్టుకోవాలి.
అవును. లోపలికొచ్చేటట్టు. ఓకే.
కానీ ఆ పడవని ఈ ఇలాంటి డైరెక్షన్లో పెట్టకూడదు, పెడితే బయటికి వెళ్తాయి.
బయటికి పంపించు. ఆ!
మనకి ఏవైతే కావాలి సుఖాలు, సంతోషాలు, ఐశ్వర్యాలు, ఆరోగ్యాలు అని అనుకుంటున్నామో అవి లోపలికి వస్తున్నట్లుగా పెట్టండి.
లోపల.
ఈ సంకేతం అందుకే అన్ని సింబాలిక్కే.
హ్మ్.
సృష్టిలో ఏ ఒక్కటి ఇచ్చినా అన్ని సింబాలిక్కే. అది సంగతి.
మొత్తం మీద అమ్మ ఈ లాఫింగ్ బుద్ధ గురించి చాలా గొప్పగా చెప్పినందుకు ధన్యవాదాలు.